జై శ్రీరామ్.
ఇప్పుడు
డాక్టర్ కుమార్ రెడ్డి గారు.
రమారమణని స్మరణ మరవరా, శ్యామ సుందరని నామ మొదలరా, శ్యామ సుందరని నామ మొదలరా, కశ్యపాశిత అనంత కథదేవ, కశ్యపాశిత అనంత కథదేవ, రమారమణని స్మరణ మరవరా, రమారమణని స్మరణ మరవరా. చల్లగా వర్ధిల్లుము.
తమరి పేరు నీ నామధేయమేమిటో ఈ సభకు తెలుపగలరు.
నా పేరు విశ్వామిత్ర వారు అందరూ.
తెలుపు
నేను ఇప్పుడు యాగము చేరుటకు గంగా తీరమునకు పోతున్నవాడు.
సరే పోయిరండి.
ఆహా, నేను చేయక కాల చాలా కాలము ఆయన గంగా తీరముపై యజ్ఞము చేసేది కదా. రామ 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 సీత రామ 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 సీత రామ రామ పావన కేశవ కృష్ణ మురారే
రామని కేశవ కృష్ణ మురారి
వాసుదేవ సౌరేవ రామ
వాసుదేవ గౌరీ రామ
వాసుదేవ సౌరేవ రామ
వాసుదేవ గౌరీ రామ
వాసుదేవ సౌరేవ రామ
వాసుదేవ గౌరీ రామ
రామ రామ రామ సీత
రామ రామ రామ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ.
అప్పుడు ఆ గంగా తీరమును విశ్వామిత్రుడు యాగము చేయుచుండగా ఆ మానస సుమావులు వచ్చి ఆ యజ్ఞమును ఎలా భంగము చేయుచున్నారు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. ఆహా, నేను యజ్ఞము చేయగా ఈ దుష్ట రాక్షసులు వచ్చి నా యజ్ఞము భంగపరిచి పోతుంటారు కదా. ఆ భగవంతుని అవతారం ఎత్తి ఉండను నా దివ్య దృష్టితో చూసదు కదా. అయ్యో హందు హరి పుట్టనట పెరిగనట, అయ్యో హందు హరి పుట్టనట పెరిగనట,
అయ్యో నందు హరి పుట్టనట పెరిగనట,
సయ్యానా కముసలియకు సాములట రాములట,
అయ్యా నా కౌసల్యకు స్వాములట రాములట,
సయ్యానా కముసలియకు సాములట రాములట,
అయ్యా నా కౌసల్యకు స్వాములట రాములట,
రత్నమున గంటి స్వామి తమ్ముడట సేతుడట,
రత్నముల గంటి స్వామి తమ్ముడట శేషుడట,
రత్నములో దశరథ రాజుకట నలుగురట,
రత్నములు దశరథ రాజుగట నలుగురట,
రత్నములో దశరథ రాజుకట నలుగురట,
రత్నములు దశరథ రాజుగట నలుగురట,
అయోధ్య హందు హరి పుట్టనట పెరిగనట,
అయ్యో నందు హరి పుట్టనట పెరిగనట.
ఆహా, దశరథ మహారాజుకు రామలక్ష్మణులు గారు నేను ఇప్పుడే పోయి తోలుకొని రాగలను. కాపాడగరావా ఓ రామ,
కాపాడగరావా ఓ రామ,
కరుణించగరావా ఓ రామ,
కరుణించగరావా ఓ రామ.
కాపాడ.
మంచిగా పట్టుకురా, పని మారి.
అరే ఏం చేస్తున్నారు మూర్ఖ?
ఏం కొడుతున్నారు మూర్ఖ? శాపము పెడితే కుక్క అయిపోతావు.
చేపలు పెడతావా?
ఓ అయ్యా,
ఓం భూం పుష్ప.
ఇగో ఇక్కడ ఊళ్ళో ఆడుకుక్కలు ఎక్కువ ఉన్నాయి, మరి ఆడుకుక్కలు చేయకు.
చేపలు పెడతావా?
చేప అట్టి చేపలు కాదు, కుక్క అని చెప్తా బో బో అంటావు.
ఎవరు పడతాయి కుక్క? బాబు కాదు, నువ్వు ఆడుకుక్కలు చేస్తున్నా నిన్ను. మరి ఎవరు పడతాయి రేపు పొద్దుగాల? బాబు కుక్కలు చేయాలి.
ఒక కుక్కలు చేస్తే దానికి పర్వాలేదు.
ఈ ఊళ్ళో ఆడుకుక్కలు ఎక్కువ ఉన్నాయి, ఎవరు పడతాయి?
సరే చేయమంటావా?
అందుకే బాబు కుక్కలు చేయాలి నిన్ను.
నువ్వు చేస్తావా?
చెప్పుము దశరథ మహారాజుతో విశ్వామిత్రుల వారి వచ్చి ఉన్నారని తెలుపు.
నాగేంద్ర, విశ్వామిత్ర వచ్చి మన భవన పైన ఉన్నాడు.
తోలుకరా పద.
బా.
నమస్కారం మునీంద్రమా, నీ దర్శనకాయ నీ ధన్యుడనైతే నువ్వు వచ్చిన కారణం ఏమన్నా చెప్పుగా.
చల్లగా వర్ధిల్లుము. దశరథ రాజా నీ కుమరుల నా వెంట వంపు దయగల
నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా,
మారిష సూపాపులు నా యజ్ఞమంత పాడు చేసిరి,
వారి బావులు నా యజ్ఞమంత పాడు చేసి
పారిపోవచున్నరయ్య క్రతువులుగా పాడవలయు దశరథ రాజా.
నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా,
నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా.
నీ కొమరుల నా వెంట వంపు దయగల రాజా.
ఓ దశరథ మహారాజా, నేను తెలుపదా వినుము. క్రతువులను చేయించునుండే అతించర సంగమొకటి చేరి దుర్మాత్ములైన రక్తపు మద్యమునను దాని తడివీరబోసి నా యాగమునను అత అతమునను చేయించునుండే గాన కరుణాయతుండవై వేగని సుతునను రామునను పంపమయ్యా అతనచ్చి రాక్షసానికమన్. ఓ దశరథ మహారాజా, రామలక్ష్మణులు నాతోటి పంపము.
యతివర వినుమాపసి బాలలేమి చెయ్యగలరు. యతివర వినుమా
పసి బాలలేమి చేయగలరు యతి వర వినుమాపసి,
బాలలేమి చెయ్యగలరు. యతివర వినుమా
పసి బాలలేమి చేయగలరు యతి వర వినుమాపసి.
వశము వాని రాక్షసులు వసుధలోన వెలసినారు.
వశముగాని రక్కసులు వసుధలోన వెలసినారు,
వశము వాని రాక్షసులు వసుధలోన వెలసినారు.
వశముగాని రక్కసులు వసుధలోన వెలసినారు.
అసుర కాని వారి బాధమంత ఎవరి వశముగారు.
యతి వర వినుమాపసి బాలలేమి చేయగలరు యతి వర వినుమాపసి,
వర వినుమా పసి బాలలేమి చెయ్యగలరు. యతివర వినుమా పసి.
బాలలేమి చేయగలరు యతి వర వినుమాపసి.
ఓ మునిచంద్రమా, రామ లక్ష్మణులు పసి బాలకులు వాళ్ళు ఏం చేయగలరు?
బాండ్వల నిండా రక్తము బాగుగాను బారబోసి, బాండ్వల నిండా రక్తము
రక్తము బాగుగాను బారబోసి బాంబల నిండా
రక్తము బాగుగాను బారబోసి, బాండ్వల నిండా రక్తము
బాగుగాను బారబోసి బాంబల నిండా రక్తం
అగ్ని కురిపించినట్లు కురిపించుతున్నరయ్యా.
కురిపించుతున్నరయ్య.
బాండ్వల నిండా రక్తము ఆగుగాను బారబోసి బాండోల నిండా రక్తము.
పాలుగాలు బాలబోసి బాండల నిండారకం.
ఓ దశరథ మహారాజా, నా యజ్ఞములో మధుమాంసాలు రక్తము చల్లుతూ పోతున్నారు కదా.
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు
ఎంతో రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు
ఎంతో రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో
ఏమీలా దుంచగలరు ఎటులా జయించగలరు?
ఏమీలా దుంచగలరు ఎటులా జయించగలరు?
ఏమీలా దుంచగలరు ఎటులా జయించగలరు?
ఏమీలా దుంచగలరు ఎటులా జయించగలరు?
రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు. రామ లక్ష్మణులు ఎంతో
రమ్యమైన బాలకులు రామ లక్ష్మణులు ఎంతో.
ఓ మునేశ్వర, రామ లక్ష్మణులు పసి బాలకులు కదా, వాళ్ళు ఏం చేయగలరు?
బాలకులను చూనేవు భయము తోడ బలికెదావు, బాలకులను చూనేవు
భయముతోడ పలికెదావు బాలకులను చూనేవు,
భయము తోడ బలికెదావు, బాలకులను చూనేవు
భయముతోడ పలికెదావు బాలకులను చూనేవు.
కాలాను కనురు వారి కులము, కాలానుకూలమైతే కనురు వారి మైమలవరి,
కాలానుకూలముగా కనరు వారి మహిమలెవరు?
కాలానుకూలముగా కనురు వారి మైమలవరి.
కాలానుకూలముగాను కనరు వారి మహిమలెవరు?
బాలకులను చోనేవు భయము తోడ బలికెదావు, బాలకులను చోనేవు.
నీవు భయముతోడ పలికెదావు బాలకులను చూనేవు.
ఓ దశరథ మహారాజా, నేను తెలిపేదా వినుము. Okay okay. పుడరి రాక్షసాదముల తోడను పోరు జయించి ఈ జగతి కంటకులను, పోరు జయించి ఈ జగతి కంటకులను అరింప సమకట్టి తమగని విష్ణుమూర్తి మా వంటి మునేంద్రులెల్ల పతిబాధల నొందుతూ సమితి సమీ ఇంటన మానవుడై జన్మించెను రాముడు గాంచరపువరా. ఓ కావున నువ్వు అనుమానం విడనాడి సత్వరముగా శ్రీ సత్వరముగా రామలక్ష్మణ నాతో పంపితే.
ధరణి శ్రీ కల్పగురి హరి భజన బింబకులకు. ధరణి శ్రీ కల్పగురి హరి భజన బింబకులకు.
ధరణి శ్రీ కల్పగురి హరి భజన
వరములిచ్చుదు నీకు రాంచద బ్రోవంగవలను. వరములిచ్చుదు నీకు రాంచద బ్రోవంగవలను. ధరణి శ్రీ కల్పగురి హరి భజన బింబకులకు. ఓ మునినాదా, నేను రాముల నేను పంపలేను మునినాదా.
ఏదో అయినా పాట
అదే రాజా రామచంద్ర మహారాజుకి మునినాదా నేను రాముల పంపగలేను.
జయ
మునినాదా నేను రాముల పంపగలేను.
మునినాథ నేను రాముల పంపగలేను.
నీ కాని కులమైతే సేనల దోలించెదా.
నీ
నీ కాని కులమైతే సేనల దోలించెదాను.
నీ
ఇలలో నీకు శత్రువులు బలులెవ్వారున్నరయ్యా.
ఇలలో నీ శత్రువులు బలులెవ్వారయ్యయ్యో.
ఇలలో నీకు శత్రువులు బలులెవ్వారున్నరయ్యా.
ఇలలో నీ శత్రువులు బలులెవ్వారున్నరయ్యా.
ఆ స్థలముకు నేనొచ్చి సంవారించేదాను.
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను.
ఆ స్థలముకు నేనొచ్చి సంవారించేదాను.
ఆ స్థలముకు నేనొచ్చి సంహరించేదాను.
మునినాదా నేను రాముల పంపగలే.
మునినాథ నేను రాముల పంపగలేను.
ఓ మునేశ్వర, నేను రాముల నేను పంపలేను, పసి బాలకులు కదా వాళ్ళు.
ధన్యుడాని కీర్తి తెలుసరా,
ధన్యుడానే కీర్తి తెలుసరా,
దశరథాని బుద్ధి తెలుసరా,
దశరథాని బుద్ధి తెలుసరా,
మన్నెలతో నాకు మాటలెత్తియ
అన్యులతోనూ మాటలిచ్చియు
అన్యాయముగా కళ్ళలాడితే
అన్యాయముగా కళ్ళలాడితే
అన్నుడాన్ని కీర్తి తెలుసరా, దశరథాని బుద్ధి తెలుసరా.
ధన్యుడానే కీర్తి తెలుసరా, దశరథాని బుద్ధి తెలుసరా.
చిచి దశరథ నీ బుద్ధి మెచ్చలే పొమ్ము.
నారాయణ శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. తమ్మిగంటి రాములంటి విధము గంటి శాములంటే
రాములంటి
తమ్మి గంటి రాములంటి విధము గంటి శాములంటే
రాములంటి
నా మదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు.
రామదిలో శరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు.
నా మదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు.
రామదిలో శరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు.
దశరథ తనయా వరుని మరువనయ్య మరువనయ్య.
దశరథ తనయ వరుని మరువనయ్య మరువనయ్య.
దశరథ తనయా వరుని మరువనయ్య మరువనయ్య.
దశరథ తనయ వరుని మరువనయ్య మరువనయ్య.
పరమ పురుష భవ భంజన గరుడ గమన ఇటురారా.
పరమ పురుష భవభంజన గరుడ గమన ఇటురారా.
పరమ పురుష భవ భంజన గరుడ గమన ఇటురారా.
పరమ పురుష భవభంజన గరుడ గమన ఇటురారా.
తమ్మి గంటి రాములంటి వెదము గంటి శాములంటి.
తమ్మి గంటి రాములంటి వేదము గంటి సాములంటి.
వాసుదేవుడు జన్మించెను. వారికి గురువులను
సరే, ఇప్పుడు అక్కడికే పోవచ్చున్నారా?
అక్కడికే వెళ్తున్నాను.
సరే రాము.
అలాగే వేచేయండి.
వశిష్ఠ మహారాజులకు ప్రణామములు.
చల్లగా
మీరు కోపంగా వెళ్తుండడానికి కారణమేమిటో తెలుపుము.
ఓ వశిష్ఠ, ఇటు రమ్ము. ఆ దశరథ మహారాజు కుమారులను పంపటకు సందేశిస్తున్నాడు. మీరన్న వనమున పోయి తెలుపుము, రామలక్ష్మణు పంపుమని.
అలాగే మీరు అడవిదాముగానే నేను వెళ్ళి తెలిపేదాను, మీరు చింతించవలదు.
రమ్మని.
నువ్వు
దశరథ
చెప్పు.
సరే ఓ మునివార్యా, మీ అనువిధంగా నేను మీ అనువిధంగా నేను పంపించేదాన్ని, నా కుమారుడు పంపించేదాన్ని. ఓ రామలక్ష్మణులారా, ఇప్పుడు విశ్వామిత్రుడు ఎంబడి పోయి ఆ రాక్షసులను వధించి రమ్ము.
గంట అయిపోయింది.
సరే.
మునివర నీకు సమ్మతితోను,
సమ్మతితోను
మునివర నీకు సమ్మతితోను
నీకు సమ్మతితోను
ఇచ్చేదాను బాలుల నీకు,
ఇచ్చేదాను బాలుల నేను,
ఇచ్చేదాను బాలుల నేను, అదిలమ్ముతూ నిరముగ నిన్ను అదిగియుండనిను నిరయందుగను
వదిలి ఉండను నిరయంబునను
మునివర నీకు సమ్మతితోను.
ముని వెళ్ళేదాము వేగము మేము
చల్లగాను సరసముతోను
చల్లగాను సరసముతోను
మళ్ళీ వచ్చదా మరువక వినుమా,
మళ్ళీ వచ్చదా మరువక వినుము
ఉండుము నీవు ఉల్లాసముగా,
ఉండుము నీవు ఉల్లాసముగా
వెళ్ళేదాము వేగము మేము.
వెళ్ళేదాము వేగము మేము.
ఓ దశరథ మహారాజా, చల్లగా ఉండు నిర్భయంగా. రామలక్ష్మణుడు మళ్ళా నేను తోలుకొని రాగలను.
మా కుమారుడైన రామలక్ష్మణుడు మళ్ళా తోలుకచ్చే బాధ్యత నీవే చేసుకోరా.
అలాగే సార్. రా
ఏ పోరా.
అదేనా సౌండ్ బాగా.